తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు దోచుకుని ఈడీ సిబిఐ కేసులు ఎదుర్కొంటూ 16 మాసాలు జైల్లో మగ్గి పుష్కర కాలం క్రితం బెయిల్ మీద బయటకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి డబ్బు మదంతో, అహంకారంతో కుల మత ప్రాంతీయ విభేదాలు సృష్టించి రాజకీయ మనుగడ సాగించి అధికారం చేపట్టి మళ్లీ అదే ప్రజల నెత్తిన ఎక్కి తొక్కి లక్షల కోట్లు దోచుకొని సుమారుగా 4000 వాయిదాలు ఎగ్గొట్టి 6 సంవత్సరాలు పైగా కోర్టు మెట్లు ఎక్కకుండా తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డిని కోర్టు వాయిదాకి అటెండ్ కావాల్సిందంటూ ఆజ్ఞాపిస్తే ఎట్టకేలక రేపు రాబోతున్నాడు. ఆ వాయిదాకి రావడానికి కూడా కోర్టుకి టైం షెడ్యూల్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి వింత వైఖరి చూస్తూ ఉంటే వ్యవస్థలు ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాయిదాకు వచ్చే ముద్దాయి కోర్టు చెప్పిన సమయానికి అటెండ్ అయ్యి కోర్టు పిలిచే వరకు కోర్టు ప్రాంగణంలో నిలబడి కోర్టు వాయిదా వేసినాక వెళ్ళిపోవాల్సిన వ్యక్తి కోర్టుకి టైం షెడ్యూల్ ఇచ్చాడంటే జగన్మోహన్ రెడ్డిలోని నియంత పోకడలు స్పష్టంగా తెలుస్తున్నాయి. వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి శాసిస్తున్నాడా అన్న అభిప్రాయం ప్రజలకు కలుగుతూ ఉంది. వ్యవస్థలు చూస్తూ మిన్నుకుండిపోతే సమాజానికి ప్రజలకి ఏమి చెబుదామనుకుంటున్నారో వ్యవస్థలే వాళ్ళ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక ఉగ్రవాది రెచ్చిపోయి బెయిల్ మీద ఉండి కూడా ఇష్టానురీతిగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉంటే బెయిల్ ఎందుకు క్యాన్సిల్ చేయరు అని ప్రజలు వ్యవస్థలను కోరుతున్నారు. జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన షెడ్యూల్ చూసిన తర్వాత అయినా కోర్టులు జగన్మోహన్ రెడ్డి పట్ల కఠినంగా వ్యవహరించకపోతే వ్యవస్థల పట్ల ప్రజల నమ్మకం కోల్పోయే పరిస్థితి వస్తుంది. దేశ చరిత్రలో మొదటిసారి, బహుశా ప్రపంచంలో కూడా ఇలాంటి సంఘటన జరిగి ఉండకపోవచ్చు. నేరస్తుడిని కోర్టుకు రమ్మని పిలిస్తే నేను 11:30కు వస్తాను, 12:30కు వెళ్ళిపోతానని చెప్పిన ఘనాపాటి జగన్మోహన్ రెడ్డి కోర్టుకు ఎన్నింటికి వస్తాను, ఎన్నింటికి వెళ్ళిపోతానని నిర్ణయించడానికి జగన్మోహన్ రెడ్డి నువ్వెవరవయ్యా? నువ్వెలా నిర్ణయిస్తావు? రావడం, వెళ్ళడం, దోచుకోవడం, ప్రజలను నమ్మించి మోసం చేసి వంచడం అంతా నీ ఇష్టమేనా? వ్యవస్థలు ఆలోచించాలి. ప్రజలు జగన్మోహన్ రెడ్డి నియంత్రితపు పోకడల్ని గమనించాలి. వ్యవస్థలు కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు స్పష్టంగా కోరుకుంటున్నారు. ఒక నేరస్తుడు కోర్టుకు టైం ఇవ్వడం ఏంటి అనేది ఇవాళ ప్రజలు లేవనెత్తిన ప్రశ్న, జరుగుతున్న చర్చ. జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక నేరగాడు కోర్టులకి సమయం ఇచ్చే పరిస్థితి వస్తే దేశ భవిష్యత్తు ఏంటి అనేది వ్యవస్థలో రాజకీయ పార్టీలు, అధికార పార్టీలు, ప్రభుత్వాలు ఆలోచించాలి. గంట టైం ఇస్తూ షెడ్యూల్ విడుదల చేశాడంటే అక్కడ జరుగుతున్న లోపాలు స్పష్టంగా కనబడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్ విడుదల చేసినట్టు ఆ గంట మాత్రమే కోర్టుకి సమయం కేటాయిస్తానని చెప్పి నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి చెప్పడాన్ని రేపు జరగబోయే వాయిదాలో కోర్టులు ఎలా స్పందిస్తాయో చూడాల్సిన అవసరం ఉంది. ఇదే ఒరవడి కొనసాగితే జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక ఉగ్రవాదులు పుట్టగొడుగులా పుట్టుకొచ్చే పరిస్థితి ఉంటుంది. ప్రజల సొమ్ము లూటీ చేసి వ్యవస్థను మేనేజ్ చేసుకోగలుగుతామనే అభిప్రాయం ప్రజల్లో కలిగితే ప్రతి వాడు మోసం చేసే ప్రయత్నమే చేస్తాడు, మోసం చేసి సంపాదించే ప్రయత్నమే చేస్తాడు. ఆ మోసం చేసి సంపాదించిన దాంట్లో సగం ఖర్చు పెడితే తిరుగులేదు అనుకునే పరిస్థితి వస్తే 50% మంది నేరగాళ్లే తయారవుతారు. ఆ సమాజం మనకు కావాలా? అలాంటి సమాజాన్ని వ్యవస్థలు కూడా కోరుకుంటున్నాయా? ప్రజలకి స్పష్టంగా సమాధానం చెప్పే పరిస్థితి ఏర్పడింది వ్యవస్థలకి. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మీద ప్రజలు, వ్యవస్థలు, ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, నాయకులు ఆలోచించి జగన్కు హటావ్ దేశ్కు బచావ్ అన్న నినాదంతో ఉద్యమాలు చేసే పరిస్థితికి ప్రజలు వచ్చే అవసరాల్ని వ్యవస్థలు కల్పించమని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి టైం షెడ్యూల్ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని వ్యవస్థలను కోరుకుంటూ రేపటి స్పందన కోసం ఎదురు చూద్దాం. స్వర్ణోత్సవ రాజనీతిజ్ఞుడు, దార్శనికుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, విజనరీ నాయకుడు చంద్రన్న రాజకీయ ప్రస్థానం సుదీర్ఘం. 50 ఏళ్ల క్రితం 1975లో రాజకీయ జీవితం ప్రారంభించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎంఏ ఎకనామిక్స్ చేసిన ఆయన అనంతరం పిహెచ్డి చేస్తుండగానే 1975లో చిత్తూరు జిల్లా పులిచెర్ల నుంచి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. 1978లో చంద్రగిరి నియోజకవర్గం నుంచి తొలిసారి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. 1980-82 కాలంలో ముఖ్యమంత్రులు టి అంజయ్య, భవనం వెంకటరామ్ మంత్రివర్గాలు సినిమాటోగ్రఫీ, చిన్ననీటి పారుదల, సాంకేతిక విద్య, పాడి పశుసంవర్ధక శాఖల మంత్రిగా పనిచేశారు. 1982లో ఎన్టీఆర్ ఆహ్వానంతో తెలుగుదేశం పార్టీలో చేరారు. నాడు ఎన్టీఆర్ను నాదెండ్ల భాస్కర్రావు ఆనాటి కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పదవి నుంచి దింపినప్పుడు తిరిగి ముఖ్యమంత్రిగా చేయడంలో చంద్రబాబు కీలక పాత్ర వహించారు. తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా 1986లో పార్టీ అనుబంధ సంఘం తెలుగు విద్యార్థిని చంద్రబాబు ప్రారంభించారు. 1989లో తెలుగుదేశం పార్టీ పరాజయం పొందినప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న ఎన్టీఆర్కు చేదోడు వాదోడుగా ఉండి 1994లో పార్టీ ఘన విజయానికి ముఖ్య కారకులయ్యారు. 1994లో ఆర్థిక రెవెన్యూ శాఖల మంత్రిగా పనిచేశారు. ఆనాడు లక్ష్మీ పార్వతి వల్ల పార్టీలో సంక్షోభం తలెత్తినప్పుడు పార్టీని కాపాడుకుని 1-9-1995 తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మొదటిసారి ప్రమాణ స్వీకారం చేసి 13/5/2004 వరకు కొనసాగారు. తిరిగి రెండవసారి 8/6/2014 నుంచి 29/5/2019 వరకు విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మూడవసారి 12/6/2024న తిరిగి ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా 15 ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకుని విజయవంతంగా కొనసాగుతున్నారు.
ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విభజిత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇప్పటి వరకు ఏ ఒక్కరూ కూడా 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు లేరు. 1996-98లో 13 పార్టీల జాతీయ కూటమి అయిన యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉండి హెచ్డి దేవగౌడ, ఐకే గుజ్రాలను ప్రధానమంత్రులుగాను, అబ్దుల్ కలాంను రాష్ట్రపతిగా, దళిత వర్గానికి చెందిన జిఎంసి బాలయోగిని లోక్సభ స్పీకర్గా చేయడంలో కీలక పాత్ర పోషించారు చంద్రబాబు. కావలి ప్రతిభాభారతిని శాసనసభ స్పీకర్గా, పూసపాటి అశోక్ గజపతిరాజును గవర్నర్గా, బోళ్ల బుల్లిరామయ్య, కింజరాపు ఎర్రన్నాయుడు, ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, సముద్రాల వేణుగోపాలాచారి, రేణుకా చౌదరి, సుజనా చౌదరి, కింజరాపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్లను కేంద్ర మంత్రులుగా చేసి జాతీయ రాజకీయాలలో చక్రం తిప్పారు చంద్రబాబు. 1999 లోక్సభ ఎన్నికలలో టీడీపీ 29 ఎంపీ సీట్లు గెలుచుకుంది. ఆనాటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆహ్వానం మేరకు 2000 మార్చిలో హైదరాబాద్ను సందర్శించడం దేశ రాజకీయాలలో మునుపెన్నడూ ఏ ముఖ్యమంత్రికి దక్కని అరుదైన గౌరవం ఆయనకే దక్కింది. 1998లో భారత ప్రభుత్వం పోఖ్రాన్ అణు పరీక్షలు నిర్వహించిన సందర్భంలో ప్రపంచ దేశాలు భారతదేశంపై ఆంక్షలు విధించిన సందర్భంలో కూడా ప్రపంచ బ్యాంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు విడుదల చేయడం అంతర్జాతీయంగా చంద్రబాబుకు ఉన్న పేరు ప్రఖ్యాతులే కారణం. ఆనాడు ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడిగా పనిచేసిన జేమ్స్ డి వుల్ఫన్సన్కు ప్రస్తుత ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడు అజయ్ బంగాకు ఇష్టమైన నాయకుడు చంద్రబాబు. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్కు పారిశ్రామికవేత్తలు రతన్ టాటా, ముఖేష్ అంబానీ, ఎందరో జాతీయ అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు, రజనీకాంత్, కృష్ణ, అక్కినేని నాగేశ్వరరావు లాంటి అగ్ర సినీ నటులు, చెరుకూరి రామోజీరావు, వేమూరి రాధాకృష్ణ లాంటి పత్రికాధిపతులు కూడా చంద్రబాబు దార్శనికతకు ముగ్ధులైన వారే. దేశంలోని పలు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా చేసిన Vasundhara Raje Scindia, M Karunanidhi, Jayalalithaa, JH Patel, SM Krishna, Naveen Patnaik, Jyoti Basu, Buddhadeb Bhattacharya, AK Antony, EK Nayanar, Mulayam Singh Yadav, Farooq Abdullah, Lalu Prasad Yadav, Mayawati, Akhilesh Yadav, Uma Bharti, ప్రస్తుత ముఖ్యమంత్రులైన రేవంత్ రెడ్డి, ఎంకే స్టాలిన్, నితీష్ కుమార్, మమతా బెనర్జీలకు పార్టీలకు అతీతంగా చంద్రబాబు సన్నిహితులు. 9/9/2023 తేదీన jagan ప్రభుత్వంలో నంద్యాలలో చంద్రబాబును అరెస్ట్ చేసి 53 రోజులు రాజమండ్రి కేంద్ర కారాగారంలో ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఆయనకు మద్దతుగా తమ గళం వినిపించారు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమలులో చంద్రబాబు విజన్ను నారా లోకేష్ రూపంలో ముందుకు తీసుకువెళ్ళగల రాజకీయ వారసుడు వచ్చాడు. స్వర్ణోత్సవ రాజనీతిజ్ఞుడు చంద్రబాబు రాజకీయాలలో వజ్రోత్సవం జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ జయహో నాయక.